నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం జోరందుకుంటున్న వేళ కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సొంత గ్రామంలో వ్యతిరేక పవనాలు. స్థానిక కొడిమ్యాల గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద భోగా రాకేష్ అను స్థానిక గ్రాడ్యుయేట్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ప్రస్తుతం ఎమ్మెల్సీ బరిలో ఉన్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు, అందులో భాగంగా నేను కొడిమ్యాల వాస్తవ్యుడిని, కొడిమ్యాల గ్రాడ్యుయేట్లు నాకు ఓటు వేయాలని కోరుతున్నారు. కానీ ఆయన ఏనాడు కొడిమ్యాలకు వచ్చింది లేదు, కొడిమ్యాల నుండి ఆయన వద్దకు వెళ్లిన వారికి స్పందించింది లేదని, కొడిమ్యాల గ్రాడ్యుయేట్లు ఎవరు కూడా తనకు ఓటు వేయడానికి సిద్ధంగా లేరని అన్నారు. మొన్న కొడిమ్యాలలో బైక్ ర్యాలీ నిర్వహించి కొడిమ్యాలను దత్తతకు తీసుకుంటా అని ప్రకటించారు. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు వచ్చి కొడిమ్యాలను దత్తతకు తీసుకుంటా అని చెబితే ప్రజలు గాని గ్రాడ్యుయేట్లు గాని గమనించరా అని ప్రశ్నించారు.
నా పేరు రాకేష్, నేను కొడిమ్యాల గ్రాడ్యుయేట్ ఓటర్ని. అయితే ఇప్పుడు ఫిబ్రవరి 24న జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా తను నేను కొడిమ్యాల వాస్తవ్యుని, నాకు కొడిమ్యాల ప్రజలు, కొడిమ్యాల గ్రాడ్యుయేట్లు నాకు ఓటేయాలని కోరుతున్నారు. కానీ ఆయన ఏనాడు కూడా కొడిమ్యాలలో ఉన్నది లేదు, ఏనాడు కూడా కొడిమ్యాలకి వచ్చింది లేదు, ఏనాడు కూడా కొడిమ్యాల విద్యార్థుల గురించి పోతే కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ పోతే కానీ ఎలాంటి స్పందించడం కానీ జరిగింది లేదు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో తను కొడిమ్యాల నివాసిని, నాకు కొడిమ్యాల మండల వ్యాప్తంగా దాదాపు 2000 గ్రాడ్యుయేట్ ఓట్లు ఉన్నాయి. ఆ 2000 గ్రాడ్యుయేట్ ఓట్ల కోసం నేను ఇప్పుడు కొడిమ్యాల నివాసిని అని చెప్పుకుంటున్నాడు తప్ప కొడిమ్యాలలో ఉన్న గ్రాడ్యుయేట్లు ఎవరు కూడా తనకు ఓటేయడానికి సిద్ధంగా లేరు. అందులో భాగంగానే మొన్న కొడిమ్యాలలో బైక్ ర్యాలీ నిర్వహించి నేను కొడిమ్యాలని దత్తత తీసుకుంటా అన్నాడు. నువ్వు ఇన్ని రోజులు లేని ఎలక్షన్ టైంలో నువ్వు వచ్చి నేను కొడిమ్యాలని దత్తత తీసుకుంటా అనడం ప్రజలు గమనిస్తున్నారు, గ్రాడ్యుయేట్లు కూడా గమనిస్తున్నారు. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తానని అనుకున్న టైంలోనే కొడిమ్యాలకు కానీ కొడిమ్యాల నుండి వచ్చే విద్యార్థులకు, తర్వాత విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కాలేజీకి వచ్చినప్పుడు కాలేజీలో ఫీజులో రాయితీ కానీ స్టూడెంట్స్ని కొంచెం మన వాళ్ళే కదా, మన ఊరు వాళ్ళే కదా అని చూసుకోవడం అంటే ఎలాంటిది నువ్వు చేయకుండా ఈరోజు వచ్చి నేను కొడిమ్యాల నివాసుని, నాకు ఓట్లేయండి, నన్ను గెలిపించండి అని అడుగుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మా గ్రాడ్యుయేట్ల తరఫున నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా మేము ఎలా అయితే నరేందర్ రెడ్డి ఓటేయమని కాల్స్ ద్వారా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారో, ఆ కాల్స్ చేసిన టైంలో పేరెంట్స్, పిల్లల పేరెంట్స్, అమ్మ మేము ఏ విధంగా నరేందర్ రెడ్డి గారికి ఓటేస్తాం, మాకు ఈ విధంగా చేశాడు, మేము కనీసం చాంబర్ వరకు వెళ్తే కూడా మమ్మల్ని చాంబర్కి అనుమతించలేదు, ఫీజులో రాయితీ ఇవ్వలేదు, మమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయలేదు అనే విధంగా ఆలోచించి వాళ్ళు ఈరోజు మేము నరేందర్ రెడ్డి గారిని ఓడగొట్టడానికే సిద్ధంగా ఉన్నామని పిల్లల తల్లిదండ్రులు కూడా ఈరోజు వాళ్ళకు వచ్చిన కాల్స్ ద్వారా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొడిమ్యాలకు వస్తే కొడిమ్యాలలో ఓన్లీ గ్రామంలో 700 నుండి 800 గ్రాడ్యుయేట్ ఓట్లు ఉన్నాయి. ఈ 700 నుండి 800 గ్రాడ్యుయేట్స్ కూడా ఒక్కరు కూడా నరేందర్ రెడ్డికి మద్దతుగా ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే నేను గత ఇంటర్వ్యూలో ఇచ్చిన సమయంలో కొందరు చూసి నాకు కాల్ చేసి ఏమన్నారంటే, మా కొడిమ్యాల వాస్తవ్యుడు సీనియర్ క్రీడాకారుడు మరియు ప్రస్తుతం కానిస్టేబుల్గా వృత్తి నిర్వహిస్తున్నాడు. కానీ ఏంటంటే వాళ్ళ కుమారుణ్ణి ఆల్ఫోర్స్ స్కూల్లో చదివించడానికి తన దగ్గరికి వెళ్ళి, సార్ మీ తండ్రి నాకు గురువే, నేను మీ తండ్రి దగ్గర స్టూడెంట్గా ఉన్నా, నా కొడుకుని మీ స్కూల్లో జాయిన్ చేసుకున్నా అంటే అప్పుడు 10,000 రూపాయలు అడ్మిషన్ ఫీ కట్టి జాయిన్ చేయడం జరిగింది. తర్వాత తనకు వృత్తిరీత్యా కొత్త జిల్లాలో ఏర్పడి ఉద్యోగుల్ని సొంత జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేస్తున్న సమయంలో పూడి మల్లేశం అనే కానిస్టేబుల్ని జగిత్యాల జిల్లాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పుడు తను వెళ్ళి, సార్ నేను జగిత్యాల జిల్లాకు ట్రాన్స్ఫర్ అయినా, అంతా 2-3 రోజుల వ్యవధిలోనే జగిత్యాల జిల్లా ట్రాన్స్ఫర్ అయినా నా కుమారుడిని నేను అక్కడనే చదివిస్తా, ఒక అడ్మిషన్ ఫీ రిటర్న్ ఇవ్వండి అని కోరితే తను 2-3 రోజులు ఆఫీస్కు తిప్పించుకొని అడ్మిషన్ ఫీ రిటర్న్ అసలు ఇవ్వలేదు. అడ్మిషన్ ఫీ నుండి 10,000 రూపాయలు ఒక్క రూపాయి కూడా తనకు రిటర్న్ ఇవ్వకుండా, మీకు ఏదైనా కావాల్సిన మెటీరియల్స్ ఉంటే బుక్స్ ఉంటే తీసుకొని వెళ్ళండి, కానీ అడ్మిషన్ ఫీ రిటర్న్ ఇవ్వడం జరగదని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఇలాంటి ప్రస్తావనలు వచ్చిన టైంలోనే పిల్లల తల్లిదండ్రులు కానీ గ్రాడ్యుయేట్స్ యొక్క పేరెంట్స్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మమ్మల్ని అప్పుడే ఇంత ఘోరంగా అవమానించే విధంగా ట్రీట్ చేసింది, ఇప్పుడు ఒకవేళ తను ఎమ్మెల్సీగా గెలిస్తే మన ఊరికి ఏం చేస్తాడు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఏం పోరాటం చేస్తాడు అనే ఆలోచనతోటి వాళ్ళు ఎవ్వరు కూడా, వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళని కూడా గ్రాడ్యుయేట్స్ని వాళ్ళు ఉత్తేజపరుస్తూ నరేందర్ రెడ్డికి ఓటేయకుండా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు
అంటే మీ గ్రామంలో బైక్ ర్యాలీ తీశారన్నారు కదా, మీ గ్రామం నుంచి ఎవరైనా సపోర్ట్ వెళ్ళారా?
బైక్ ర్యాలీ తీశారు. బైక్ ర్యాలీ తీస్తే ఉన్న దానిలో గ్రాడ్యుయేట్స్ కంటే సాధారణ జనాలే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్కరికి డబ్బులు ఇచ్చి తీసుకోవడం అది ఎక్కడైనా సహజమే. ఆ విధంగా వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ కంటే ఆ విధంగా వచ్చిన జనాలు ఎక్కువ ఉన్నారు. అందులో గ్రాడ్యుయేట్స్ అంటూ తక్కువగా పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కూడా నరేందర్ రెడ్డికి చాలా గొప్ప ఘనత ఉన్నది, పేద ప్రజల్ని ఎంతో మందిని తను చదివించారు, ఎంతో మందికి సాయం చేశాడని చెప్పుకుంటున్నారు. సొంత గ్రామం నుంచి మీరు దానికి పూర్తి వ్యతిరేకంగా చెప్తున్నారు. మేము దీన్ని ఎట్లా తీసుకోవాలి ప్రజలు?
తను రాజకీయంగా కానీ సోషల్ వర్క్గా కానీ ఏది ఎలాంటిది చేయలేదు. ఏంటంటే తను చేసింది ఏంటంటే విద్య, అంటే తన ఒక బిజినెస్, తన విద్యా సంస్థల ద్వారా బిజినెస్ చేస్తున్నాడే తప్ప దాని ద్వారా ఇతరులకు హెల్ప్ చేసింది అనేది ఏం లేదు. ఆ విధంగానే మనం బిజినెస్ మైండెడ్గానే ఆలోచించాలి తప్ప తను రాజకీయాలకు వచ్చాడు, తనకి ఇప్పుడు ఓటేయాలని మనం ఏం అనుకోవట్లేదు కదా.
అట్లా అంటలేము సార్. ఇప్పుడు తను చాలా మంది పేదలకు హెల్ప్ చేశాడు, విద్య విషయంలో, చదువు విషయంలో చాలా మందికి తను సాయం చేశాడు అని చెప్తున్నారు. మీరేమో సొంత గ్రామం నుంచి వెళ్ళి అసలు ఇట్లాంటిది ఏం లేదు అని చెప్తున్నారు కదా, మరి దీన్ని అంటే
సహాయం చేస్తే ఇప్పుడు నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వమని కాల్స్ చేసినప్పుడు వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులే డైరెక్ట్గా కాల్స్లో మాకు ఇలా జరిగింది, మాకు అలా జరిగింది అని డైరెక్ట్గా చెప్తున్నారు కదా. మనకు సోషల్ మీడియాలో వస్తున్నాయి, డైరెక్ట్గా వాట్సాప్లో వస్తున్నాయి, ఆ రికార్డింగ్స్ అన్ని వాళ్ళు బయట పెడుతున్నారు కదా. అందులోనే మనకు తెలుస్తుంది తను సహాయం చేశాడా, తను బిజినెస్ చేశాడా అనేది.
చివరిగా పట్టభద్రుల ఎలక్షన్స్పై మీ అభిప్రాయం?
పట్టభద్రుల ఎమ్మెల్సీల ఎలక్షన్స్లో మాత్రం ఇప్పుడైతే కాంగ్రెస్ ఏదైతే పరిపాలిస్తుందో, అధికార పార్టీలో ఉందో దానికి ప్రజలు అసహనంతో ఉన్నారు. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారి మీద కూడా కొంచెం తీవ్ర వ్యతిరేకత ఉన్న సందర్భంగా ఏదైతే అధికార పార్టీ తరఫున పోటీ చేస్తున్న నరేందర్ రెడ్డి గారి గెలిచే అవకాశం చాలా తక్కువ ఉంది. నరేందర్ రెడ్డికి అవకాశం లేదు. తర్వాత భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తున్న అంజిరెడ్డి గారు ఏదైతే సంగారెడ్డి మెదక్లో చాలా వరకు స్వచ్ఛంద సంస్థలు అంటే ఎన్జిఓలు పెట్టి పేదలకు కానీ ఎంతోమంది విద్యార్థులకు కానీ చదివించడం కానీ, వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం కానీ, ఆర్ఓ వాటర్ ద్వారా అక్కడ ఉన్న జనాలకు వాటర్ అందించడం కానీ చాలా వరకు ఎన్జిఓస్ ద్వారా తను సేవ చేస్తున్నారు. ఇప్పటికి కూడా అదేవిధంగా కంటిన్యూ అవుతుంది. తన వరకైతే ఎలాంటి రిమార్క్ లేదు. కాబట్టి గ్రాడ్యుయేట్లు కొంతవరకు అంజిరెడ్డి గారికి అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
మీ పేరు?
నా పేరు రాకేష్, కొడిమ్యాల గ్రామ నివాసిని, గ్రాడ్యుయేట్ ఓటర్.